నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. పుట్టపర్తి నియోజకవర్గం ఓబులదేవర చెరువు మండల కేంద్రంలో వెలసిన అయ్యప్ప స్వామి సన్నిధిలో స్వామివారికి జలాభిషేకం భక్తి శ్రద్ధలతో వైభవంగా నిర్వహించారు.
వారము దశమి ఇంకోటి ఏమంటే గత మూడేళ్ల కిందట కూడా లేక అల్లాడుతుంటే అప్పుడు కూడా ఇట్లే స్వామివారికి శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి ఆలయంలో స్వామికి అప్పుడు ఇక్కడ ఉన్న వడ్డోని పల్లెలు అందరూ కలిసి పోసాము. మీరు కూడా పేపర్కి అప్పుడు కవర్. నవంబర్ డిసెంబర్లో విపరీతమైన వర్షాలు పడి మిట్టపల్లి బ్రిడ్జి కొట్టకపోయి నారప్పగారిపల్లి ప్రయాణికులకి అంత పడినాయి. ఇప్పుడు కూడా దేవునికి అలాగే ఈ సంవత్సరం కూడా అందరూ మొర పెట్టుకుంటున్నారు. కావున భక్తులు, ప్రజలు, గ్రామస్తులు, రైతులు మొర ఆలకించి ఈయనకి ఈయన ముందర మేము వేడుకుంటూ ఈరోజు కూడా మహిళలతో నూట ఒక బిందెలతో స్వామివారికి జలము ఇక్కడే ఈసారి ఏమంటే ఇక్కడే బోర్ వేసి జలాభిషేకం చేస్తున్నాం.
రా లక్ష్మి రామ.
స్వామి కరుణించి ఇక్కడ అందరికీ సకాలంలో వర్షాలు పడి పాడి పంటలతో గ్రామాలు అభివృద్ధి చెంది వచ్చే వేసవికి తాగునీటి కొరత లేకుండా సాగునీరు తాగునీరు అందించాలని స్వామి స్వామి పోయింది సార్.
ఎప్పుడైనా పొడుగ్గా ఉండే వాళ్ళ ముందర మనం నిలబడాల.
కనపండి, అందరు కనపండి చూడండి. ప్రియుడే గంధ జలాభిషేక ప్రియుడే. పట్టండి పట్టల. ఇప్పటికి నలభై ఐదైనా చూడండి. పోయిల రండి స్వామి రండి, తీసుకో స్వామి.
లక్ష్మి బిల్ తీసుకో.
మళ్ళీ తీయాలా? మళ్ళీ ఉండే వస్తున్నాయి మోటార్ టక టక టకని పట్టేస్తున్నాడు చూడాడ.
బ్రహ్మాండమైన నీళ్ళు కదా, అసలు ఊహించలే మాకు ఇన్ని నీళ్ళు పడతాయని.
ఇన్ని నీళ్ళు పడతాయి.
కట్టు ముడి కట్టుకొని పేట తుల్లి తుల్లి ఆడుకొని, కట్టు ఇరు ముడి కట్టుకొని పేట తుల్లి తుల్లి ఆడుకొని, పారే పంప నది దాటుకొని సన్నదిలో నిన్ను చేరుకొని, నువ్వు లేక నేను లేను, నువ్వు నాతో ఉంటే చాలు, నువ్వు లేక నేను లేను, నువ్వు నాతో ఉంటే చాలు.
వెనకలే అందరు తీసుకో, అందరూ వాళ్ళకి పట్టండి.
స్వామి శరణమయ్యా అయ్యప్ప,
ఇప్పుడు నువ్వు యువతలు రా, నువ్వు ఇచ్చిన దానికి యువతలు వచ్చి
నిన్ను వేడుతున్న నన్ను నువ్వు ఒకసారి చూడవయ్యా.
వాళ్ళకి ఇచ్చే.
కట్టు ఇరుముడి కట్టుకొని పేట తుల్లి తుల్లి ఆడుకొని.
అడవిలో అందగాడు, పులిపై ఉన్నవాడు, అందరికీ నచ్చినోడు అయ్యప్ప నువ్వయ్యా. ఆపద్బాంధవుడు, పులిపాల్ తెచ్చినోడు, విల్లాలి వీరుడు వేణువయ్యా రావయ్యా. మణికంఠ మా గురువే దేవుడు నువ్వయ్యా, శబరిలో వెలుగుతున్న రాస్తారవయ్యా. ఈశ్వర పుత్రుడు వావరు మిత్రుడు, ఈశ్వర పుత్రుడు వావరు మిత్రుడు. నా పేదవి పలుకుతుంది శరణాలు.